మెడ్పల్లి నూతన డీఎస్పీగా ఏ రాములు బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా మెడ్పల్లి డీఎస్పీ కార్యాలయంలో మీడియా ప్రతినిధులతో పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా డీఎస్పీ రాములు మీడియా మిత్రులను ఉద్దేశించి మాట్లాడుతూ లా అండ్ ఆర్డర్కు సంబంధించిన అంశాల విషయంలో ఏదైనా సమాచారం ఉంటే పోలీస్ శాఖకు తెలియజేయాలని కోరారు మెట్పల్లి డిఎస్పీగా మా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రధానమైన అంశాలు ముఖ్యంగా ఇలా ఆడము మీటైన్ చేయడము స్ట్రిక్ట్గా ఉండడం ప్రాధాన్యత ఉండడం ఏదైనా కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకునేటట్టు మా పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది అందరికీ అందులో పాటు ప్రజలకు ఇమ్మీడియట్గా ప్రేవలు విధంగా అదేవిధంగా గాంజాకు సంబంధించిన ఐటీపీ సార్ సంబంధించి కూడా చాలా సీరియస్గా ఉంటుంది వాటి మీద కూడా మేము ఖచ్చితంగా పరమ యాక్షన్ అదే అదేవిధంగా పౌరులకు సంబంధించిన స్వేచ్ఛ సమానం సౌభ్రాలు ఏదైతే మన కాన్స్టిట్యూషన్ కలిగించిందో వాటిని కాపాడడానికి మా పోలీస్ డిపార్ట్మెంట్ సాక్షికంగా ప్రయత్నం చేసింది అందరూ కూడా ప్రజలందరూ కూడా అదే విధంగా సహకరించాలని చట్టబద్ధమైన కార్యక్రమాలు చేయడానికి అందరూ కూడా మాకు కోఆపరేట్ చేయాలి